నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నామండి. ఇంతకీ విషయం ఏంటంటే, సమస్యలు ఒకదాని ఒకటి వెంట వస్తూనే ఉన్నాయి మీకు. వాటిని పరిష్కరించడానికి చాలా కష్టంగా ఉంది. కొందరికి సమస్యలు వస్తాయి కానీ దాని నుంచి బయటపడతారు. కానీ వాటి నుంచి మీరు బయటపడలేకపోతున్నారు, పరిష్కరించలేకపోతున్నారు. ఇక వాటి నుంచి బయటపడలేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారు. పరిస్థితి ఆ విధంగా ఉంది, మీకు ఆ విధంగా అనిపిస్తుంది. ఎవరికైతే ఈ విధంగా ఉందో తప్పకుండా పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే పరిహారం చేయదలుచుకునేవారు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. డబ్బును మీరు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే ఎడమ చేత్తో మాత్రం ఇవ్వకండి. ఎలా ఇస్తే తిరిగి రావు. ఎడమ చేత్తో మీరు తీసుకున్నా కానీ మీకు తిరిగి ఇవ్వలేరు. దానివల్ల సమస్యలు వస్తాయి. ఎడమ చేత్తో ఏ వస్తువులు పెట్టినా ఆ వస్తువులు మనం కొంతకాలానికి మర్చిపోతాం. ఎడమ చేత్తో ధనం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేస్తే అది తిరిగి రాదు. అలానే కొంతమంది ఈ విధంగా ఈ రెండు వేళల్లో పెట్టి డబ్బులు ఇస్తూ ఉంటారు. అంటే కత్తిరిలాగా పెట్టి ఈ విధంగా ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన వారికి తీసుకున్న వారికి కూడా కలిసి రాదు. అయితే ఇక ఈ రోజున మనం ఈ సమస్య నుంచి బయటపడడానికి, ఆర్థికపరమైన సమస్య నుంచి బయటపడడానికి చేసుకునే పరిహారం అయితే చెప్తానండి. వీడియో మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ పరిహారం మీకు ఉపయోగపడినా ఇంకా మరికొంతమందికి మీలానే సమస్యలు ఉన్న వారికి ఉపయోగపడేలా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. అప్పుడు ఛానల్ నుంచి నోటిఫికేషన్స్ ఎక్కడ మీకు మిస్ కావు. ఇక మన విషయానికి వెళితే, ధనం విషయంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు పోవడానికి ఎన్నో ఉపాయాలు చేస్తున్నారు, కానీ కలిసి రావడం లేదనే వారు చేయొచ్చు. జాతక చక్రంలో ఆయుస్థానంలో శని కానీ రాహు కానీ కుజుడు కానీ ఉంటే ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారికి చాలా తేలికైన పరిహారం ఇది. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ రాగి కాయిన్స్ అనేవి మనకు షాప్స్లో దొరుకుతాయండి. పూజా వస్తువులు అమ్మే షాప్స్లో కూడా దొరుకుతాయి. అయితే అప్పటి రోజుల్లో పిల్లలకి మెడల్లోనూ మొలల్లోనూ వీటిని కట్టేవారు. ఈ విధానాన్ని ఎంతమంది పాటిస్తున్నారనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ విధంగా కట్టడం గలగా వెనుక కారణం ఏంటంటే, ఆరోగ్య విషయంలోనూ అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఈ విధంగా మొలతాళ్ళలో కట్టేవారనమాట. అయితే దీని మధ్యలో చిల్లు అనేది ఉంటుందండి. నేను చూపించే రాగి కాయిన్ అనేది మామూలుదండి. చిల్లు ఉన్న రాగి కాయిన్ తీసుకోవాలన్నమాట. ఈ రాగి కాయిన్ మొలతాడకి కట్టుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. మొలతాడకు కట్టుకోండి. అలానే సీసం మనకి పూజా వస్తువుల షాపులో కూడా దొరుకుతుందండి. సీసపు ఉంగరం కూడా దొరుకుతుంది. దాన్నైనా సరే ధరించండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక మరొక మాట అండి, ఇంట్లో చిరిగిపోయిన వస్త్రాలు, అరిగిపోయిన చెప్పులను మాత్రం ఇంట్లో పెట్టుకొని చాలామంది ఉంచుకుంటారు. వాటిని ముందు బయటపడేయండి. అలానే కొంతమంది విరిగిపోయిన తలుపులు, పలిగి పగిలిపోయిన అద్దాలు, కడపలు కూడా పుచ్చిపోయి ఉంటాయి. ముందు మీరు రిపేర్ సరిగ్గా చేయించండి వాటికి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడే అప్పులు తీర్చలేరు. ఆర్థిక సమస్యల నుంచి బాధలు పడుతూ ఉంటారు.
ఇక మీ ఇంటి సింహద్వారం పైన కూడా సూర్యుడు బొమ్మను తగిలించండి. కష్టాలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సమస్యలు మీ దగ్గరికి రాకుండా ఉంటాయి. ఇంట్లో జీవశక్తి పెరుగుతుంది. అన్నింట్లో విజయం సాధిస్తారు. మానసికంగా ఉల్లాసం ఉంటుంది. కుటుంబంలోనూ బంధువుల్లోనూ మీకు గౌరవం అనేది పెరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం అండి, చేసి చూడండి. సూర్యుడు బొమ్మ కూడా పెట్టండి, మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఏ రోజునైనా సరే తెచ్చుకొని ఈ విధంగా సూర్యుడు బొమ్మని ఆదివారం రోజున పెట్టుకోవడానికి చూడండి. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో మీరు జాతకం చూపించుకున్నారు, శని రాహువు కుజుడు వీరు ఆయస్థానంలో ఉన్నప్పుడు మీ మొలతాడికి ఈ విధంగా రాగి కాయిన్ కట్టుకొని సీసపు ఉంగరాన్ని ధరించండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయండి. ఈ విధంగా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందండి. ఈ పరిహారం మీకు వర్త్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉన్నారా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.